ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? may 7వ తారీఖున అక్షయ తృతీయ. ఆ రోజున ఈ రాశుల వారు మర్చిపోకుండా ఇలా చేస్తే సిరి సంపదలకు లోటు ఉండదు. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ అనేది హిందువులు ఆచరించే పండుగల్లో అతి ముఖ్యమైన పండుగ. హిందూ సంప్రదాయం ప్రకారం అక్షయ తృతీయ వైశాఖ మాసంలో మూడో రోజున వస్తుంది. ఈ సంవత్సరం 2019లో అక్షయ తృతీయ may 7న వచ్చింది. సంస్కృతంలో అక్షయ అంటే నాశనం లేనిది లేదా అనంతం అనే అర్థం. అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా విజయం సిద్ధిస్తుందని మన పెద్దలు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు అందరూ ఎంతో కొంత బంగారం కొంటూ ఉంటారు. బంగారం కొనడానికి ధనిక పేద అనే తేడా ఉండదు. ఎవరి తాహతకు తగ్గట్టుగా బంగారాన్ని కొనుక్కుంటూ ఉంటారు. ఇలా కొంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. may 7న అక్షయ తృతీయ రోజు ఈ రాశుల వారు ఇలా చేస్తే జీవితంలో ఎలాంటి బాధలు కష్టాలు లేకుండా సిరి సంపదలతో ఉంటారని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి may 7న అక్షయ తృతీయ రోజున వృషభ రాశి వారికి రోహిణి నక్షత్రం ఉచ్చ స్థానంలో ఉంది. రోహిణి నక్షత్రం అంటే మన కారక గ్రహం అని అర్థం. మనస్సును అదుపులో ఉంచే గ్రహంగా చంద్రుడు చెప్పబడుతున్నాడు. ఈ రాశి వారికి చంద్రమండల యోగం కనబడుతుంది. రవి శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉండటం వల్ల వృషభ రాశి వారికి మంచి జరుగుతుంది. ఆ రోజు లక్ష్మీ పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మేషరాశి వారు వినాయక సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం మంచిది. ఆ రోజున పాయసం దానం చేస్తే సిరి సంపదలు కలుగుతాయి. అలాగే సుఖశాంతులు లభిస్తాయి. ఇక వృషభ రాశిలో జన్మించిన వారు అంబికాదేవిని పూజించి చక్కెర పొంగలి లేదా రవ్వ లడ్డు నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మిథున రాశిలో జన్మించిన వారు విష్ణు మహాలక్ష్ములను అష్టోత్తరాలతో పూజించి మీకు చేతనైన సహాయాన్ని ఇతరులకు చేస్తే మీకు ఆర్థికంగా బాగుంటుంది. ఇక కర్కాటక రాశిలో జన్మించిన వారు దుర్గాదేవిని పూజించి నేతితో దీపాన్ని పెట్టి బియ్యం పిండితో తయారు చేసిన పదార్థాలు దానం చేస్తే అనుకున్న పనులు త్వరగా జరుగుతాయి. ఇక సింహరాశిలో పుట్టిన వారు పరమశివుణ్ణి పూజించాలి. ఇక కన్య రాశిలో జన్మించిన వారు లక్ష్మీ నారాయణను పూజించాలి. తులారాశిలో పుట్టిన వారు దుర్గాదేవిని పూజించాలి. వృశ్చిక రాశి వారు వినాయకుడిని పూజించాలి. ధనుసు రాశి వారు దక్షిణామూర్తిని పూజించాలి. మకర రాశి వారు హనుమంతుని పూజించాలి. కుంభరాశి వారు శనీశ్వరుని హనుమంతుని పూజించాలి. ఇక మీనరాశి వారు నందీశ్వరుని పూజించాలి. సో ఫ్రెండ్స్, మరి అక్షయ తృతీయ రోజున ఈ రాశుల వారు మర్చిపోకుండా ఇలాగాని చేస్తే తప్పకుండా సిరి సంపదలు కలుగుతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి, ప్రయత్నించడంలో తప్పులేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thanks.